యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని తాసిల్దార్ కార్యాలయం వద్ద CPM పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా నాయకులు నర్సిరెడ్డి శ్రీనివాసాచారి మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి రాళ్లు నాటితే తొలగించడం దారుణమైన విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వడమే కాకుండా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల జిల్లా నాయకులు మరియు ఇల్లు లేని నిరుపేదలు పాల్గొన్నారు.
నశించాలి పుట్టపాకలో పేదల కడీలు దౌర్జన్యం చేసిన అధికారుల దౌర్జన్యం. పుట్టపాక పేదల కడీలు ప్లాట్లపై చేస్తున్న దౌర్జన్యం నశించాలి. పేదలపై చేస్తున్న అధికారుల దౌర్జన్యం వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పుట్టపాకలోని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పుట్టపాకలోని 284 సర్వేలోని పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పుట్టపాకలో 284 సర్వేలోని పేదలందరికీ ఇళ్ల స్థలాలు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. పేదలపై రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి. పేదలపై రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
ఇవ్వాలి 284 సర్వే నెంబర్లో పుట్టపాక పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 284 సర్వే నెంబర్లో పుట్టపాకలో పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 19 సంవత్సరాల కింద కేటాయించిన పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 19 సంవత్సరాల కింద కేటాయించిన పేదలందరికీ ఇండ్ల స్థలాలు. నశించాలి అధికారుల, పోలీస్ అధికారుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీల దౌర్జన్యం. సిగ్గుచేటు సిగ్గుచేటు హద్దురాలను తొలగించడం. 19 ఏళ్ల కింద నాటిన రాళ్లను తొలగించడం. సిగ్గుచేటు 19 సంవత్సరాల కింద నాటిన రాళ్లను తొలగించడం. నశించాలి అధికారుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం. ఇవ్వాలి 284 సర్వే నెంబర్లో పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 2084లో పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 19 సంవత్సరాల కింద ప్రకటించిన భూమిని పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 19 సంవత్సరాల కింద ప్రకటించిన భూమిని పేదలందరికీ ఇండ్ల స్థలాలు. నశించాలి రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం. ఇవ్వాలి 284 సర్వే నెంబర్లు అర్హులైన పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 284 పేదలందరికీ ఇండ్ల స్థలాలు. 19 సంవత్సరాల కింద ప్రకటించిన భూమిని పేదలందరికీ. 19 సంవత్సరాల కింద ప్రకటించిన భూమిని పేదలందరికీ. సిగ్గుచేటు సిగ్గుచేటు పేదలు వేసుకున్న రాళ్లను తొలగించిన వారు. సిగ్గుచేటు పేదలు నాటుకున్న రాళ్లను తొలగించిన వారు.
నశించాలి అధికార పోలీస్ యంత్రాంగం ప్రభుత్వ అధికారుల దౌర్జన్యం. రెవెన్యూ పోలీసు అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం నశించాలి. రెవెన్యూ పోలీస్ అధికార పార్టీ నాయకుల దౌర్జన్యం పోలీస్ 284 సర్వే నెంబర్లో పుట్టపాక పేదలందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు, 19 సంవత్సరాలు ప్రకటించిన భూమిని పుట్టపాక పేదలందరికీ, 19 సంవత్సరాల కింద ప్రకటించిన భూమిని
ఉన్నటువంటి అదురాలను తొలగించడం ఎంత సిగ్గుచేటు ఆ ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం చెప్పినట్టు అధికారులు వింటే ఈ రోజు పేదల పక్షాన అధికారులు ఉంటున్నారా, లేకపోతే ప్రజల పక్షాన ఉంటున్నారా? ప్రజలు ఇస్తున్నటువంటి వాళ్ళ హక్కుని కాలరాస్తూ ఈ రోజు పుట్టపాకలు ఇంత దౌర్జన్యానికి అధికారులు పాల్పడ్డారంటే, దాంతో పాటు ఎస్ఐ అసలు పోలీసు యంత్రాంగం కూడా పేదల్ని కాపాడేది పోయి ఈ రోజు పుట్టపాకలు అద్దురాలను తొలగించడం ఎంతో దుర్మార్గమైన చర్య అంటే ఇప్పుడు ఆలోచించాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం చేస్తుందా, పెట్టుబడిదారుల కోసం చేస్తుందా, లేకపోతే అధికార పార్టీ నాయకుల కోసం చేస్తుందా ఒకసారి ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. అందుకనే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ప్రతి వారికి అసలు వాళ్ళకు భూములు ఇవ్వకుండా అప్పుడెప్పుడో 19 సంవత్సరాలకు ఇచ్చినటువంటి పట్టాలకు వాళ్ళు అదురాలు వాడుకుంటే వాళ్ళను తొలగించడం ఎంత దుర్మార్గం. అసలు పోలీసు యంత్రాంగం కానీ అట్లాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి తహసీల్దార్ యంత్రాంగం కూడా ఒకసారి ఆలోచించాలి. అసలు మనకు ఆ హక్కు లేదు. పేదల హక్కులు పేదలు రాసుకుని వాళ్ళ పట్టాలు ఇచ్చారు, పట్టాల ప్రకారం హక్కులు నాటుకున్నారు, మనకు హక్కు లేదని చెప్పి మనం తప్పించుకునేది పోయి వాళ్ళ పోలీసులు అట్లా యంత్రాంగం అసలు అధికార పార్టీ నాయకుల మాటలు విని ఈ రోజు పేదలకు అన్యాయం చేస్తున్నారంటే ఇది సహించని విషయం. అందుకని మీరు వాళ్ళు ఏదో ఇవాళ రాళ్ళు వాచినంత మాత్రాన అక్కడ పేదలకు పువ్వులు వంచకుండా మేము ఆ పేదల పక్షాన్ని ఎప్పుడు నిరంతరం పోరాడే పార్టీ ఇది. అందుకనే ప్రభుత్వం కానీ అట్లాగే ప్రభుత్వ యంత్రాంగం కానీ పోలీసు యంత్రాంగం కానీ పేదలకు అన్యాయం చేస్తే ఊరుకునేది కాదు లేదు. భవిష్యత్తులో ఎప్పుడైతే 19 సంవత్సరాల కింద పుట్టపాకలో పట్టాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా అర్హులైన అవసరం అనుకుంటే గ్రామ సభలు పెట్టండి. అక్కడ అర్హులా కాదా గ్రామ సభలు పెట్టండి. గ్రామ సభలు పెట్టి వాళ్ళకి అర్హులకు ఆ పట్టాలు ఇవ్వండి. అది పోయి మొత్తం అదురాలను పట్టుకునే పేదల రాళ్లను తొలగించడం ఎంతో దుర్మార్గం. అందుకని భవిష్యత్తులో అట్లా జరగకుండా పోలీసులు కానీ అట్లాగే ప్రభుత్వ యంత్రాంగాలు కానీ ఈ అధికార పార్టీ నాయకులు కూడా పేదల పక్షాన ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారం నిలబడాలి. నిలబడని ఎడల మా పోరాటం ఆగదు. వాళ్ళకు పట్టాలు ఇచ్చేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. అందుకనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. 19 సంవత్సరాల కింద ఇచ్చినటువంటి పట్టాలను తిరిగి వాళ్ళ గ్రామ సభల ద్వారానే అందరి సమక్షంలో వాళ్ళకి పట్టాలు చూపించామని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే భవిష్యత్తులో యంత్రాంగంలో ప్రభుత్వ యంత్రాంగం కూడా పేదలకు సహకరించకపోతే, తగిన మూల్యం చెల్లించకపోతే మేము కూడా అధికార యంత్రాంగంలో ఏం జరుగుతుందో మేము కూడా చూస్తాం. అందుకనే పేదల పక్షాన అధికారులు నిలబడాలి. అవసరం అనుకుంటే యంత్రాంగం మొత్తం మీద పేదల పక్షాన నిలబడితే మేము కూడా దానికి అండగా ఉంటాం. అందుకని పుట్టపాకలో జరిగినటువంటి అన్యాయాన్ని అందరూ వ్యతిరేకించాలి. వాళ్ళకు పట్టాలు ఇచ్చేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి వాళ్లకు 19 సంవత్సరాల కింద ఇచ్చినటువంటి పట్టాలు తిరిగి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి సార్.
నా పేరు దొంతగోని పెద్దలు, మాజీ ఉప సర్పంచ్, అక్కడ ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటి భూమిని 3 ఎకరాల 20 గుంటల భూమిని 60 మందికి ప్లాట్లు చేసి ఆ రోజు గ్రామ పంచాయతీలో అఖిలపక్షంగా అక్కడ మాధవరెడ్డి సర్పంచ్, నేను ఉప సర్పంచ్, వార్డు మెంబర్ని అందరూ కూడా ఏకగ్రంగా నువ్వే ఆ ప్లాట్లు లేఅవుట్ చేసి పంపించేయమని చెప్పిండ్రు. నాకు ఇచ్చి ఆ ప్రకారంగా మరి లేఅవుట్ చేసి 60 మందికి ప్లాట్లు పట్టా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ భూమిని కొనుగోలు చేసి ఆ పట్టదారి పేరు తొలగించలేదు. దేప జనార్దన్ రెడ్డి కోడలు మళ్ళీ రాజ్యం పేరు మీద ఉంటే మేము అనేక సందర్భాలు పోయి అక్కడ గుడిసెలేసుకొని పోతా ఉంటే ఆ అడ్డు తొలగి జేసీబీ చెట్టు తొలగిస్తే కూడా గొడ్డలు తీసుకొని వచ్చి బెదిరేయడం జరిగింది. మరి ఆ కారణంగా మేము పోరాడుకుంటూ వస్తే మళ్ళా పట్ట తొలగించిండ్రు. తొలగించిన తర్వాత మళ్ళీ అప్పుడు ఇచ్చినటువంటి ఆ పట్ట సర్టిఫికెట్ ఉన్న వాళ్ళందరూ పోయి కూడా అక్కడ పత్తి చేను వేస్తే ఆ కట్టె తొలగించుకొని మరి లేఅవుట్ చేసుకొని.